అభివృద్ధి పేరుతో ఈ ఊరును, ఈ ప్రాంతాన్ని నమ్ముకుని జీవనం సాగిస్తున్న చిరు వ్యాపారులకు అన్యాయం జరుగుతూ ఉంటే చూస్తూ ఊరుకోబోమని రామగుండం మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ హెచ్చరించారు. గోదావరిఖని చౌరస్తాలోని బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో శుక్రవారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో కోరుకంటి మాట్లాడుతూ గోదావరిఖని పట్టణంలో అభివృద్ధిని తాము స్వాగతిస్తున్నామని, కానీ అభివృద్ధి పేరుతో చిరు వ్యాపారులకు నష్టం జరుగుతున్నా వారికి ప్రత్యామ్నాయం చూపకుండా, వారిని సంప్రదించకుండా ఒక తుగ్లక్ పాలనల అర్ధరాత్రి కూల్చివేతలు చేపట్టడాన్ని వ్యతిరేకిస్తున్నామని అన్నారు. అభివృద్ధి జరిగేటప్పుడు దానివల్ల ప్రజలకు, వ్యాపారులకు నష్టం వాటిల్లేలా ఉంటే ముందుగా వారితో సమావేశమై నష్ట నివారణకు ఏమేం చేయబోతున్నామో తెలియచెప్పాల్సిన బాధ్యత ప్రజాప్రతినిధులు, పాలకులపై ఉంటుందని తెలిపారు. అలాంటిది ఏమీ చేయకుండా, ఎవరిని సంప్రదించకుండా చేయటం సరైనది కాదన్నారు. అలా చేయటం మూలంగా ఏ అర్ధరాత్రి ఏం జరుగుతుందో అన్న భయాందోళనలో చిరు వ్యాపారులు, వ్యాపారస్తులు ఉన్నారని ఆందోళన వ్యక్తం చేశారు. అభివృద్ధి చేయాలనుకున్నప్పుడు తమ వ్యాపారంపై జీవిస్తున్న వారికి ప్రత్యామ్నాయం చూపాలని డిమాండ్ చేశారు. ఇక కాంగ్రెస్ పాలనతో ప్రజలు విసిగిపోతున్నారని, వృద్ధులకు నాలుగు వేల పెన్షన్, వికలాంగులకు ఆరు వేల పెన్షన్, రైతు బంధు, కళ్యాణ లక్ష్మి, తులం బంగారం అటకెక్కాయని, వీటి నుండి ప్రజల దృష్టి మరల్చడానికి ప్రజలంతా ఈ విషయాన్ని చర్చించుకునేలా కూల్చివేతల నాటకం మొదలైందని అన్నారు. రైతుల పంటలు ఎండుతున్నా ప్రభుత్వం పట్టించుకోవటం లేదన్నారు. ప్రభుత్వం పంట నష్టం వాటిల్లిన రైతులకు ఎకరాకు ఇరవై ఐదు వేల చొప్పున ఇప్పించేందుకు ఎమ్మెల్యే కృషి చేయాలని డిమాండ్ చేశారు. వారి ధాన్యం కొనుగోళ్లను ఏప్రిల్ ఒకటి నుంచి ప్రారంభించి ఐదు వందల బోనస్ తో కొనుగోలు చేయాలని డిమాండ్ చేశారు. రైతుల సమస్యలపై బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో శనివారం పెద్దపల్లి తెలంగాణ భవన్ జిల్లా బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో ముప్పై ఆరు గంటల రైతు నిరసన దీక్ష చేపట్టనున్నామని, రామగుండం నియోజకవర్గంలోని రైతులు అధిక సంఖ్యలో హాజరై విజయవంతం చేయాలని కోరుకంటి చందర్ పిలుపునిచ్చారు.
అసలు ఏమి జరుగుతుంది, అసలు రేపు ఏం చేస్తారు అనేది ప్రజలందరూ కూడా ఇలా భయాందోళనతోని ఆందోళనతోని బతుకుతున్నటువంటి పరిస్థితి ఎలా మేము చూస్తూ ఉన్నాం. ఈ ఊరును నమ్ముకొని, ఈ యొక్క ప్రాంతాన్ని నమ్ముకొని ఇక్కడ ఏండ్ల తరబడి జీవిస్తున్నటువంటి చిరు వ్యాపారస్తులందరూ కూడా ఆందోళనలకు గురి అయ్యేటువంటి పరిస్థితి కల్లారా చూస్తూ ఉన్నాం.
ప్రజలందరూ కూడా, మేమందరం కూడా కోరుకుంటున్నాం అభివృద్ధి జరగాలని. కానీ ఏం అభివృద్ధి చేస్తారు, ఏం చేస్తారు అనేది ముందుగా ప్రజలకు, సమాజానికి తెలియజేస్తే ప్రజలు దానికి అనుగుణంగా మైండ్ సెట్తో ఉంటారు. రాత్రికి రాత్రే కూలగొట్టడాలు ఇటువంటివన్నీ కూడా అసలు ఎవరు చేస్తున్నారో కూడా అర్థం కానటువంటి పరిస్థితి. ఒకరు సింగరేణి చేస్తుందని అంటారు, ఒకరు మున్సిపల్ చేస్తుందని అంటారు, ఒకరు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చేస్తున్నారని అంటారు. అక్కడికి పోయి బాధితులు పోయి అడిగితే గల్లలు బట్టి ఇలా వాళ్ళను భయాందోళనలకు గురి చేసేటువంటి చర్యలు జరుగుతూ ఉన్నాయి ఈ కాంగ్రెస్ పార్టీ నాయకత్వంలో. కడుపు నిండా తిండి లేనటువంటి వాళ్ళు, రెక్కాడితే కానీ డొక్కాడినటువంటి వాళ్ళు ఈ గోదావరి ఖనిలో చిరు వ్యాపారం చేసుకొని బతికేటువంటి వాళ్ళు. అసలు వాళ్ళు ఇలా ఆత్మహత్య శరణ్యంగా ఆలోచన చేసేటువంటి పరిస్థితి. అభివృద్ధి చేస్తే, వాళ్ళకు ప్రత్యామ్నాయం చూపిస్తే, మొదలుగా వాళ్ళతో సమావేశం పెట్టుకొని మేము ఇది చేయబోతున్నాం, మీకు ప్రత్యామ్నాయ మార్గాన్ని కూడా చూపిస్తామని చెప్పాలి నాయకులు కానీ, ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు కానీ. మరి అటువంటిది ఏం లేదు. రాత్రి రాత్రే బుల్డోజర్లు పెట్టి, రాత్రికి రాత్రే నోటీసులు ఇవ్వకుండా ఎట్లా పడితే అట్లా ఇలా ఒక తుగ్లక్ పాలన లాగా చేస్తున్నట్టుగా ఇలా అర్థమవుతా ఉన్నది. ఈ సమయంలో కూడా ప్రజలు ఎక్కడ వీళ్ళను నిలదీస్తారో, ప్రజలు ఎక్కడ ఇచ్చినటువంటి మాట నాలుగు వేల రూపాయల పెన్షన్ ఏదని వృద్ధులు అడుగుతారని, కళ్యాణ లక్ష్మి మరి తులం బంగారం ఏదని అడుగుతారని, వికలాంగులకు ఆరు వేల రూపాయలు అడుగుతారని, ఇలా పొలాలు ఎండిపోతున్నాయి, రైతులు నిలదీస్తారని ఇలా ఒక ప్రజలను దృష్టిని తప్పుదోవ పట్టించేటువంటి రీతిలో ఈ యొక్క పరిపాలన మొదలైందనేది అర్థమవుతా ఉన్నది.
ఈ విలేకరుల సమావేశంలో బీఆర్ఎస్ కార్పొరేటర్లు, నాయకులు కల్వచర్ల కృష్ణవేణి, నడిపెల్లి మురళీధర్రావు, పిటి స్వామి, గోపు ఐలయ్య యాదవ్, పర్లపల్లి రవి, మెతుకు దేవరాజ్, మాదాసు రామ్మూర్తి, వడ్డేపల్లి శంకర్, పిచ్చర శ్రీనివాస్, సిహెచ్ మోగిలి, దొమ్మేటి వాసు, సంధ్యారెడ్డి, స్వప్న, మహేందర్, ప్రశాంత్, అరవింద్, బొడ్డు రవీందర్, గంగాధర్, తిమోతి, తోకల రమేష్, శ్రీకాంత్, జీవి రాజు, కిషన్, కోడి రామకృష్ణ తదితరులు పాల్గొన్నారు.